హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు బాదుషా చేస్తున్నామండి. బాదుషా చేసే విధానం చూపిస్తాం చూడండి. కావలసిన పదార్థాలు: పావు కేజీ మైదా పిండి, మూడు స్పూన్లు నెయ్యి. తయారు చేసే విధానం చక్కెర అన్నీ వేసి చేసేటప్పుడు చూపిస్తాను. మైదా పిండిలో బేకింగ్ పౌడర్, కొద్దిగా ఉప్పు వేసి నెయ్యి వేసి కలిపి పెట్టుకోవాలండి. ముందుగా నూనె వేసి కలిపిన తర్వాత ఈ పిండి ఇలా ముద్ద చేస్తే ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా కలుపుకోవాలి నెయ్యి. తర్వాత వాటర్ వేసి వాటర్ వేసి చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని పెట్టుకోవాలి. మైదా పిండిని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి. పదిహేను నిమిషాలు దీన్ని నాననివ్వాలి. దాని తర్వాత షుగరు మనం పావు కేజీ పిండికి పావు కేజీ చక్కెర, మామూలుగా తీగ పాకం వచ్చేలాగా పాకం పట్టుకొని ఉంచుకోవాలన్నమాట. తర్వాత బాదుషా చేసినట్టు చూపిస్తాం. రెడీ చేసుకోవాలండి. కొద్దిగా ఎలైచీ పొడి వేసుకోవాలి. అలా తీగ పాకం వచ్చిన తర్వాత బంద్ చేసేసుకుని బాదుషాలో ఇగోండి చేసే విధానం ఇలా ఉంటుంది. రౌండ్ చేసుకుని ఇలా మధ్యలో ఇలాగా ఇలా చేసుకుని అన్నీ రెడీ చేసుకుని తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. గోరువెచ్చని నూనెలో బాదుషాలను వేసి అవి కొద్దిగా వేగుతూ పైకి వచ్చే వరకు అలాగే ఉంచాలి. మంట హైలో పెట్టకూడదు, స్లోలోనే.
ఇలా పైకి తేలాక గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేగించుకోవాలి.
ఇలా గోల్డెన్ బ్రౌన్లో వేగి వేగిపోయిన తర్వాత ఇవి తీసేసుకుని పాకంలో వేసుకోవాలి. ఓకేనండి, బాదుషా రెడీ అయిపోయినాయి. చూసారు కదా, మీకు నచ్చాయా? నచ్చితే మీరు చేసుకోండి. నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.